అసలు మీరు ఏం చెప్తున్నారు? భూమి నా నెంబర్ ఇవ్వడం ఏంటి? అవునండి, మీ నెంబర్ ఇచ్చింది, అందుకే తనని రమ్మంటే ఫుల్ అడ్రస్ ఇచ్చేస్తాను. అసలు మీరు ఏం చెప్తున్నారు? రాజమండ్రి నుండి హైదరాబాద్కు వచ్చే ప్యాసింజర్ లిస్ట్ కావాలని వచ్చి ఇది నా జీవితానికి సంబంధించిన విషయమని ఇదిగో మీ నెంబర్ ఇచ్చింది. ఎంతో కష్టపడి లిస్ట్ అవుట్ చేశాను. అవునా, ఒక్క నిమిషం ఉండండి అని అంటూ కోపంగా, తైతక్క అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? వాళ్ళకి నా నెంబర్ ఇచ్చావా అని అంటూ కోపంగా వెంటనే అలా భూమి దగ్గరికి వెళ్తూ ఉంటే భూమి మాత్రం చెర్రీతో మాట్లాడుతూ ఉంటుంది. ఏ తైతక్క, ఏంటి, ఏమైంది? అసలు నువ్వు ఎందుకు నా నెంబర్ ఇచ్చావు? నేనెవరికి ఇచ్చాను నీ నెంబర్? ఏంటి తైతక్క, నీకు తెలియదా? రాజమండ్రి నుండి హైదరాబాద్కు వచ్చే ప్యాసింజర్ లిస్ట్ కావాలని నా నెంబర్ ఇచ్చి వచ్చావంట కదా. ఓ అవునా అని ఏంటో ఇక వెంటనే పరిగెత్తుకుంటూ అలా వస్తూ ఉంటే అంతలో చెర్రి చేయిని అనుకోకుండా తొక్కేస్తుంది. త్వరగా త్వరగా ఇవ్వండి అని అంటూ వెంటనే ఫోన్ తీసుకుని, హలో చెప్పండి సార్. త్వరగా రండమ్మా, లిస్ట్ కావాలని అన్నావు కదా, లిస్ట్ వచ్చేసింది, ఇప్పుడే వస్తున్నాను. నిజంగా thank you so much, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు మీకు తెలియకుండానే అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే వెంటనే పూజ చేస్తూ ఉన్న పూలు క్రింద పడిపోతాయి. ఏంటమ్మా చూడమ్మా, ఆ పూలు క్రింద పడ్డాయని తెలి తెలియకుండానే ఎలా వెళ్తుందో చూసావా? ముందు తనని అర్జెంటుగా తీసేయాలి, నాకేం నచ్చట్లేదు, అసలు తను డిసిప్లిన్గా ఉండట్లేదు. ఎందుకురా అలా మాట్లాడుతున్నావు? తన మనసు చాలా మంచిదిరా. అమ్మో తీసేశానంటే ఇక అంతే సంగతి, నా బ్రతుకేమవుతుంది? అసలే భూమిపైనే ఆశలన్నీ పెట్టుకున్నాను, అన్నయ్య మాత్రం నోటి నుండి వచ్చిందంటే ఏ క్షణంలో భూమిని తీసేసేది తెలియదు. అప్పుడు నేను దేవదాసుని అయిపోతానేమో. అలా జరగకముందే నేను ఆ భూమి ప్రేమలో పడేసుకోవాలి అని మనసులో చెర్రి అనుకుంటూ ఉంటాడు. సార్, ప్యాసింజర్ లిస్ట్ వచ్చిందని ఇందాకే మీరు నాతో మాట్లాడారు కదా. అవునమ్మా వచ్చిందమ్మా, ఎంతో కష్టపడి ఈ లిస్ట్ అవుట్ చేసి తీసుకుని వచ్చాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది, మీరు నా కోసం ఇంత చేశారా? ఏంటి మీకోసం చేయడం ఏంటి? అవును, మీరు చెప్ నేను చెప్పగానే మీరు లిస్ట్ని తీసుకుని వచ్చారు కదా, ఇంత కష్టపడి తీసుకుని వస్తే మీకోసం తీసుకుని వచ్చానని అంటున్నారేంటి? డబ్బు ఇస్తేనే ఈ లిస్ట్ని మీకు ఇస్తాను, అంతేకాని ఊరికే మాత్రం నేను ఇవ్వను. ఎందుకంటే అక్కడి నుండి ఇక్కడి వరకు రప్పించాను, నాకు కూడా ఖర్చులు ఉంటాయి కదా, అక్కడి నుండి ఇక్కడికి రావాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. మీకు డబ్బులే కావాలి అంతే కదా, ఇదిగోండి తీసుకోండి అని అంటూ ఇక ఐదు వందలు అలా ఇవ్వగానే, ఎవడికి కావాలమ్మా, ఇక్కడ నుండి క్యాబ్ బుక్ చేసుకుంటే ఇంకొక చోటికి కూడా వెళ్ళలేను ఈ డబ్బులతో. అలాంటిది ఈ ఐదు వందల రూపాయలు ఇస్తున్నావేంటి? మరి ఎంత ఇవ్వమంటారు? యాభై వేలు ఇస్తేనే ఇదిగో ఈ లిస్టు నీకు ఇస్తాను, లేదంటే ఇవ్వను. అయ్యో మీరు అలా మాట్లాడకండి, అది నాకు ఎంతో ముఖ్యం. మీరు అలా మాట్లాడకుండా ఇవ్వండి. ఊరికే ఎలా ఇస్తానమ్మా? ఈ జీవితంలో ఏది చేయాలన్నా డబ్బుతో పనే కాబట్టి నేను ఏమీ చేయలేను. ముందు మీరు ఇక్కడ నుండి దయచేస్తే మంచిది. డబ్బులు తీసుకుని వస్తే ఈ లిస్ట్ మీ చేతిలో పెడతాను. సరే అండి అని అంటూ వెంటనే బాధపడిపోతూ భూమి బయటికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. జరిగిన గతాన్నంతా కూడా తలుచుకుంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ శోభ సమాధి దగ్గరికి రావటం, వెళ్ళిపోవటం అదంతా తలుచుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది భూమి. అసలు నాకే ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. నేను ఎవరు, నేను ఎక్కడి నుండి వచ్చాను, అసలు నాకు కుటుంబం అనేది ఉందా అని తెలుసుకోవాలని ఎంత ప్రయత్నించినా సరే ఇలా జరుగుతుంది అనే విధంగా మనసులో అనుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే మరోవైపు మాత్రం అసలు ఏం జరుగుతుంది శోభ, ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. ఆ రక్తం నన్ను తాకగానే నాకేదో చెప్పినట్టు అనిపించింది. నాకెందుకలా అనిపించింది? ఆ రోజు వచ్చినప్పుడు నన్ను నిలదీస్తూ మాట్లాడుతుంటే కూడా మౌనంగా ఉన్నాను. ఈరోజు గగన్ని కాపాడటం కోసం తను అడ్డుగా నిలిచింది. ఎందుకు అలా అడ్డుగా వస్తుంది? నాకెందుకు అలా అనిపిస్తుంది? పదే పదే ఎందుకు గుర్తుకొస్తుంది? నాకేం అర్థం కావట్లేదు అని అంటూ అలా శోభ ఫోటోను చూస్తూ ఉంటే, మీరు ఇక్కడ ఉన్నారా అంటే అసలు పెళ్లి పనుల గురించి అందరం మర్చిపోయాము. ఇంకొద్ది రోజుల్లో పెళ్లి పెట్టుకొని మనం అందరం ఇలా సైలెంట్గా ఉంటే ఎలా చెప్పండి? పెళ్లి పనుల కోసం చూసుకోవాలి కదా. ఏమండి? ఏంటపూర్వ, నేనేం చెప్పాను మీకు అర్థమైందా? ఏం చెప్పావు అంటే నేను చెప్పింది మీరు వినిపించుకోలేదా? లేదా పూర్వ, ఆ రోజు ఆ అమ్మాయి వచ్చింది కదా, ఆ ఆ అమ్మాయి గురించా? బాగా నాపై మాట్లాడింది కదా. అవును, ఆ రక్తం నా మీద కూడా పడినప్పుడు ఎందుకో నాకు తనే గుర్తుకు వస్తుంది. అంటే నన్ను ఎదిరించి మాట్లాడిన అమ్మాయిని మీరు ఆలోచిస్తున్నారా? సరే ఆలోచించండి బావగారు అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే అపూర్వ తన కూతురు మాత్రం వెనకాల వెళ్తుంది. ఏమైందమ్మా అలా ఉన్నావు? ఆ రోజు నన్ను ఎదిరించిన అమ్మాయి గురించి మీ నాన్న ఆలోచిస్తున్నారు. ఎవరినైతే తలుచుకోకూడదని అనుకుంటున్నానో మీ నాన్న అత ఆవిడని తలుచుకుంటున్నారు. ఆ అమ్మాయికి అసలు మీ నాన్నకి ఏం సంబంధం? పదే పదే ఆ అమ్మాయిని తలుచుకుంటే ఏమొస్తుంది? తనని చూస్తుంటేనే నాకు కంపరంగా ఉంది. అమ్మ, నిన్ను తను అంత బాధ పెట్టిందంటే నేను తనని వదిలిపెట్టను. నీకు కోపం ఉందంటే నాకు కూడా కోపం ఉంది. ఖచ్చితంగా తనపై పగ తీర్చుకుంటానమ్మా అనే విధంగా అపూర్వ కూతురు అంటూ ఉంటే అపూర్వ అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఈరోజు పెళ్లి రోజు అనే విధంగా ఎంతో సంతోషంగా శారద వస్తుంది. శారద శారద ఏంటండి నీకు నచ్చింది ఒకటి తీసుకుని వచ్చాను. ఏంటండి ఏం తీసుకుని వచ్చారు? సరే నీకు నచ్చింది ఇస్తే నాకు కావాల్సింది ఇస్తావా? చెప్పు శారద, ఈరోజు అసలే మన పెళ్లి రోజు. సరే నాకు నచ్చింది ఏమి ఇస్తారో ముందు ఇవ్వండి, ఆ తర్వాత మీకు నచ్చింది ఇస్తానులే. ఇదిగో అని అంటూ చీర చూపించగానే నాకు ఈ చీర అంటే చాలా ఇష్టం అండి, నిజంగా నాకు నచ్చిన చీరను పట్టుకుని వచ్చారు, మరి నాకు కావాల్సింది ఇవ్వాలి కదా అని అనగానే వెంటనే అలా ముద్దు పెడుతూ ఉంటాడు. అదంతా తలుచుకొని చాలా సంబరపడిపోతూ ఉంటుంది శారద. ఇక వెంటనే దేవుడికి హారతి ఇచ్చి దీపం పెట్టి వెంటనే తన పెళ్ళి కార్డ్ ఫోటోను చూస్తూ ఉంటుంది. పసుపు కుంకుమ రాస్తూ ఉంటుంది. శారద కృష్ణప్రసాద్ అనే విధంగా ఆ పేరును చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. పెళ్లినాటి ప్రమాణాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ కూడా జరిగిన గతాన్ని తలుచుకొని పెళ్లిని తలుచుకొని చాలా మురిసిపోతూ ఉంటాడు. తాళికి పసుపు కుంకుమ పెట్టుకుంటుంది. శారదతో ఏడడుగులు నడిచిన కృష్ణప్రసాద్ ఆ మూమెంట్ని గుర్తు చేసుకుని చాలా సంబరపడిపోతూ ఉంటారు. నా మెడలో తాళి కట్టాడు, ఆ బంధం అక్కడికే నిలిచింది. ఇరవై ఒక్క ఏళ్ళుగా ఆయన నాకు దూరంగా ఉన్నారు. ఆయనని ఎందుకు నాకు దగ్గర చేయలేకపోయావో నాకు అర్థం కావట్లేదు. కానీ ఇన్ని సంవత్సరాలు కూడా బాధపడుతూనే పెళ్లి రోజు జరుపుకుంటున్నాను. అంతలో భూమి వస్తుంది. ఏంటంటే మీ మొహంలో బాధ ఉన్నా కూడా ఎప్పట్లాగే, కానీ ఈరోజు కాస్త సంతోషం కూడా కనిపిస్తుంది. ఏంటి చెప్పండి ఆంటీ అనే విధంగా అంటూ ఉంటే, ఈరోజు పెళ్లి రోజమ్మా. ఓ పెళ్లి రోజా, ఇది మీ కార్డ్ కదా అని అంటూ చూస్తూ ఉంటే, ఏం లేదమ్మా ఇక్కడ ఉంటే చూస్తున్నాను. చూస్తున్నారా నేనునా? ఈ ఫోటోకి పసుపు కుంకుమ అంటించారు, అర్థమవుతుందా ఆంటీ అనే విధంగా అంటూ ఉంటే శారద సిగ్గుపడిపోతూ అలానే భూమిని చూస్తూ ఉండిపోతుంది.